ఎంపీ హరీష్ మాధురి గారికి, పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, చైర్పర్సన్ శ్రీదేవి గారికి, యశ్వంత్ గారికి, రావు గారికి, అలాగే రాఘవేంద్ర గారికి, గరికపాటి సూర్యనారాయణ గారికి, కృష్ణ గారికి, అందరికీ కేవీఆర్ హాస్పిటల్స్ అదే సతీష్ గారికి, అందరికీ పేరు పేరున సూర్యనారాయణ గారికి అందరికీ నమస్కారాలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే సుమారు 1,50,000 నుంచి 2 లక్షల కోట్ల వరకు మనకి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చదువుల మీద ఎంత శ్రద్ధ వహిస్తుందో ఈ ఎన్డీఏ కూటమి, అలాగే ఆటపాటల విషయంలో కూడా అంతే శ్రద్ధ చూపిస్తా ఉంది. మరి ఈ సంక్రాంతి సందర్భంగా మండల స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి పోటీలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ సంక్రాంతికి సుమారు ప్రతి స్కూల్లోని 8వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఈ మండల స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి ఆట పోటీలు నిర్వహించారు. అలాగే ఈ రోజున ఇక్కడ 14వ ఆల్ ఇండియా అండ్ 20వ ఆంధ్రప్రదేశ్ బాస్కెట్ బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న చక్రవర్తి గారు అండ్ టీంకి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే సంక్రాంతి అంటే గత 5 ఏళ్ళు కూడా కోడి పందాలు, ఇంట్లో భోజనం చేయడం అంతవరకే ఉండేది. కానీ ఈ ఎన్డీఏ కూటమి వెలుగులోకి వచ్చిన తర్వాత మొన్న రావులపాలెంలో పడవల పోటీలు, రాజమండ్రిలో ఎడ్ల బండ్ల పోటీలు, అలాగే ఈ ఆల్ ఇండియా బాస్కెట్ బాల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం, సుమారు 50 టీములు ఇక్కడికి రావటం, మరి ఇది మామూలు విషయం కాదు. ఇలాంటి ఈవెంట్ నోటి ఆర్గనైజ్ చేయాలంటే, గేమ్ నోటి ఆర్గనైజ్ చేయాలంటే దానికి చాలా అనుభవం అనేది ముఖ్యం. ఏదేమైనప్పటికీ మొత్తం వెంటిలేటర్ మీద ఉన్న మన రాష్ట్రాన్ని ఊపిరి పీల్చుకునేలా చేసిన మరి ఎన్డీఏ కూటమి వెలుగులోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ప్రతి చోట జరుగుతూ, అలాగే ఆటపాటలకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు.
Thank you sir. మన ఈ ఎవరైతే మన ఈ క్రీడా ప్రాంగణం దాతున్నారో శ్రీ పేర్రాజు పంతులు గారికి మరియు మన అసోసియేషన్ బాస్కెట్బాల్కి స్పోర్ట్స్ ఉన్నతానికి పాటుపడిన వ్యక్తులు వారి ఫోటోలకి ముందుగా పూలమాలలు అలంకరించి తర్వాత కోర్టు టోర్నమెంట్ ప్రారంభంగా ఉన్నారు.
సభాధ్యక్షులు చక్రవర్తి గారికి, అలాగే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, వేదిక ముందు ఉన్న బాస్కెట్బాల్ ప్లేయర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకున్నాను. ఈ రోజున చక్రవర్తి గారైనా సరే, ఇక్కడ ఉన్న బాస్కెట్బాల్ అసోసియేషన్ అయినా సరే, ఆయన నన్ను గెలిచిన తర్వాత ఆయనతో కలవడం జరిగింది. కానీ ఆయన కూడా తెలియదు ఎప్పుడు కూడా నేను ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ అని కూడా ఆ విషయం. నేను కూడా గత 2019 నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను ప్రతి అంశంలోని నేను ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ అనుకున్నాను. కానీ ఈ ప్రాంతంలోని ఇంత ఈ విధంగా కూడా బాస్కెట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, లేకపోతే ఆ స్పోర్ట్ ఇంత ఈ విధంగా ఉందని కూడా ఆలోచన కూడా నాకు ఎప్పుడు తట్టలేదు. కానీ మొన్న చక్రవర్తి గారు పెట్టిన, నాన్నగారి పేరు మీద పెట్టిన టోర్నమెంట్ రోజున అప్పుడు వచ్చి ప్లేయర్స్ అందరినీ చూడడం జరిగింది. అనేక అంశాల్లో నేను చూశాను, ఏ విధంగా వాళ్ళ యొక్క టాలెంట్ ని ప్రదర్శిస్తున్నారో. ఈ విషయాన్ని చూసినప్పుడు నేను కూడా ఆనాడు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఆయనకు ఒక కొన్ని విషయాలు చెప్పాను. సార్, ఖచ్చితంగా మీరు అన్నట్లు మీరు అడిగిన కోర్ట్ అయినా సరే, ఇక్కడ ఈ స్పోర్ట్ ని, ఈ ప్లేయర్స్ ని ఇక్కడి నుంచి మీరు నేషనల్ కోచింగ్ కన్నా లేకపోతే ఏ విధంగా అయినా మనం ఏ విధంగా వాళ్ళకి సాయపడతామో ఖచ్చితంగా అవన్నీ మనం చేద్దాం, నేను చేస్తాను, నేను అండగా ఉంటానని కూడా ఆనాడు చెప్పాను. ఈ రోజు కూడా మీరందరూ అడగడం జరిగింది. ఇంకో స్టేడియం అన్నారు. ఇంకా మేము చాలా అంశాల మీద మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే స్పోర్ట్స్, కొంతమంది పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది, స్పోర్ట్స్ ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా మంది కూడా ఎడ్యుకేషన్లోని ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు పిల్లలు కూడా. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్లో నేను ఫస్ట్ రావాలనుకుంటారు, అది సాధ్యం కాలేనప్పుడు నిరాశ పడుతుంటారు. దీనివల్ల అనేక అంశాల్లోని పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు థింకింగ్ ప్రాసెస్, లాజికల్ థింకింగ్ లోని కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది వస్తుంది. దానివల్ల స్కూల్స్ లోని కూడా మన ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే స్పోర్ట్స్ పీరియడ్ ని చాలా ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి. ఈ విషయాల మీద కూడా మేము కూడా ఎప్పుడు మాట్లాడడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వంలోని మేము నిన్న వెళ్ళడం కూడా జరిగింది. ఢిల్లీకి వెళ్ళాం. నేషనల్ యూత్ డే మన ప్రధానమంత్రి గారు, మన నరేంద్ర మోడీ గారు ఆయన అది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆనాడు కూడా మనం నిన్న కూడా మేము మాట్లాడుతున్నప్పుడు సుమారు 60 పిల్లలు ఢిల్లీకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వివిధ డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఒకే మాట, సార్ మనం ఫిజికల్ స్పోర్ట్స్ పీరియడ్ ని కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ లోనే ఇన్కార్పొరేట్ చేయాలి. చాలా అనేక అంశాల్లోనే ఏం జరుగుతుందంటే పిల్లలు చెప్పడం, సార్ స్పోర్ట్స్ పీరియడ్ అంటారు కానీ దాన్ని ఆ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్స్ మ్యాథ్స్ పీరియడ్ కి కూడా దాన్ని సెకండ్ పీరియడ్ కింద తీసుకుంటారు. ఎవ్రీ వీక్ అంటారు స్పోర్ట్స్ పీరియడ్ ఉందని, కానీ ఖచ్చితంగా అది అవ్వదు. దీనివల్ల మాకు చాలా అనేక అంశాల్లో ఇబ్బంది వస్తుంది. మీరు ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకోవాలి, ఖచ్చితంగా స్పోర్ట్స్ అనేది కంపల్సరీగా పీరియడ్ అయ్యేలాగా మీరు చూడాలన్నారు. ఖచ్చితంగా మేము అది కూడా స్టేట్ రూపంలోని ఏ విధంగా తీసుకోవాలో స్టేట్ గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకుంటామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే విధంగా మేము కూడా వాళ్ళ పిల్లలందరికీ కూడా మీకు కూడా ఒక విషయం తెలియజేస్తున్నాం. మేము ఈ ఎన్డీఏ స్టేట్ ఎన్డీఏ గవర్నమెంట్ మేము ఒకే ఒకే ఆలోచనతో ముందుకు వచ్చాం. ఖచ్చితంగా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ప్రతి డిస్ట్రిక్ట్ లోని ఒక సెంటర్ ఉండాలి, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉండాలి, దానికి తగ్గట్టుగా హాస్టల్స్ ఉండాలి. ఎందుకంటే మేము చూసాం ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లల్ని పాపం పేరెంట్స్ వాళ్ళ ధైర్యంతో వాళ్ళు పంపిస్తూ ఉంటారు, కానీ అక్కడ మీకు రావాల్సిన ఫెసిలిటీస్ ఉండవు. మీరు అన్నట్లు రూమ్ అయినా సరే షేరింగ్ లో ఉండొచ్చు, శానిటేషన్ కొంచెం కరెక్ట్ గా లేకపోవచ్చు. మేము ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా రేపన్నాడు మనము ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో ఒక హాస్టల్ మనం ఏర్పాటు చేయాలి. ఈ హాస్టల్ వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ ఉండాలి. దానికి ఎలాగ అట్లీస్ట్ మనం ఇతర రాష్ట్రాలతోని పోటీ పడేలాగా శానిటేషన్ అమ్యూనిటీస్ ఉండాలనే ఏకైక ఆలోచనతోని మేము ఆల్రెడీ కేంద్రాన్ని పట్టుకెళ్ళాం. ఖచ్చితంగా ప్రతి డిస్ట్రిక్ట్ లో 26, ప్రతి డిస్ట్రిక్ట్ ఒక హాస్టల్ ఇప్పిస్తాం, ప్రతి డిస్ట్రిక్ట్ కి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇస్తాం. దీనివల్ల ఏంటంటే ఎవరు ఏ స్పోర్ట్ లోని వాళ్ళు ట్రైనింగ్ పొందాలనుకుంటున్నారో అన్నిట్లోని వీళ్ళు పొందేలాగా జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదొకటే కాదు, మాకు ఇక్కడ ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని జిఎంసి బాలయోగి గారు, మా నాన్నగారు స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది.
దాన్ని కూడా మేము ఆల్రెడీ పరిశీలిస్తున్నాం. మొన్న వచ్చిన మా నాన్నగారి టోర్నమెంట్ సమయంలో నేను మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మేము దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నామంటే అక్కడ అన్ని విధాలుగా ఉన్న స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలనుకున్నాం. అక్కడ కూడా బాస్కెట్బాల్ కోర్టు పెట్టాలనుకున్నాం. అక్కడ మేము కొంచెం ముందుకెళ్తూ మేము కొంచెం ఇండోర్ స్టేడియం ఒక వుడెన్ కోర్టు పెట్టాలనుకున్నాం. ఎందుకంటే దీనివల్ల ప్లేయర్స్ కి కూడా మోకాళ్ళ దగ్గర కూడా ఎక్కువగా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి సార్ ఎలాగైనా ఇక్కడ అయితే మాత్రం సింథటిక్ కోర్టు పెట్టారు. సో ఆ విధంగా ఉంది. కానీ మేము అక్కడ బాస్కెట్బాల్ తో పాటు క్రికెట్, స్విమ్మింగ్, then hockey, అలాగే స్కేటింగ్. సో మేమేమనుకున్నాం అంటే బ్యాడ్మింటన్, అన్ని విధాలుగా స్పోర్ట్స్ కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టేలాగా మేము ప్రయాణం చేస్తాం. అది త్వరలోనే అది కూడా ప్రారంభించడం జరుగుతుంది. దీని గురించి మేమైతే మాత్రం ఒకే ఒక ఆలోచన ఉన్నాం, ఖచ్చితంగా స్పోర్ట్స్ ని మేము ప్రోత్సహిస్తాం. పిల్లల్ని రేపన్నాడు ఈ ప్రాంతాల నుంచి మేము ఇక్కడి నుంచి నేషనల్ కన్నా ఇంటర్నేషనల్ కి వెళ్ళాలనుకుంటే కూడా ఎవరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఆ ప్రాంతం తగిన ఎమ్మెల్యే, ఎన్డీ ఎమ్మెల్యే అయినా లేకపోతే ఎంపీ అయినా ఖచ్చితంగా మీకు అందుబాటులో అండగా ఉంటారని కూడా ఎవరైనా సరే, లేకపోతే మేమందరం ఉన్నాం, మీరు ఎప్పుడైనా వచ్చి మాతో మాట్లాడొచ్చు. మీ అందరికైతే మాత్రం ఒకే మాట ఇస్తున్నాం, ఖచ్చితంగా రేపన్నాడు స్పోర్ట్స్ ని, ఎందుకంటే మేము కోరేది మీ అందరి నుంచి మీరు ఇంటర్నేషనల్ కైనా మీరు నేషనల్ కైనా మీరు తిప్పి ఒక కప్ పట్టుకొస్తే దానికన్నా మించి ఇంకో సంతోషం మాకు లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే
ఎంపీ హరీష్ మాధవ్ గారు, అలాగే మంత్రి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు,
ఓ నాది నొక్కకూడదు నువ్వు.
వేదిక మీద పెద్దవాళ్ళు కార్యక్రమానికి కోర్టులోని నూతనంగా ప్రారంభించుకున్నటువంటి
సార్ ఒకసారి నుంచోబెట్టి ఇక్కడ నుంచో పెడదాం అన్న. సార్ ఒకసారి సార్ ఒకసారి అలా నుంచోండి సార్ ఒకసారి. 1 మినిట్, ఒక నిమిషం.
గారు సుభాష్ గారు బాల్ వేసి ఎంతో ఉత్సాహంగా 14వ ఆల్ ఇండియా 20 ఆంధ్రప్రదేశ్ బాస్కెట్ బాల్ టోర్నమెంట్ ప్రారంభిస్తున్నారు.
అది లోపల పెట్టారు, నేను ఓపెన్ చేస్తా. ఏంటి మరి?
All the best. Hasini, all the best.
మామిడాటి టీంని పరిచయం చేసుకుంటున్న మంత్రి గారు, ఎంపీ గారు, జనసేన చంద్రశేఖర్ గారు, చైర్పర్సన్ గారు, రామసుందరపురం, అనంతరం రామసుందరపురం.
And all the best. So మీరు కెప్టెనా?
మంత్రి గారు కొద్దిగా వెనకరండి సార్. ఓకే.
సెకండ్ అమ్మా.
సెకండ్
బాల్ వదిలే.
కొంచెం ప్లేయర్స్ ఉండండి.
సార్, రెఫరీస్ అండి, ఎలా వెనక్కి వచ్చేయండి అందరూ రెఫరీస్. అప్పాజీ గారు, అప్పన్న గారు వరుసగా.
Sir, group photo.
అందరూ మినిస్టర్ గారికి,
సార్ నుంచోండి సార్. చక్రవర్తి గారు వెళ్ళచ్చు.
ఎంపీ గారికి,
సార్.
చంద్రశేఖర్ గారికి జ్ఞాపికలు.
సార్. Sir, okay sir. Sir, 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 ఇలా చూడండి.
ఋషి ఎక్కడ విశ్వం రాయ్.